హాయ్, అందరికీ నమస్కారం. చూస్తున్నారా వీడియోని? నేనేం చేస్తున్నాను? నాటు రవ్వ ఉప్మా. ఉప్మా అవగానే తిందామని చూస్తున్నారా? ఎప్పుడూ అవగానే తిందామని చూసే బదులుకి అప్పుడప్పుడు చేసి పెట్టొచ్చు కదా. ఈ సోషల్ మీడియా ప్రత్యేకత ఏంటంటే, నేను వండేది మీరు తినలేరు, మీరు వండి పెట్టినా నేను తినలేను. ఈ మధ్య కొత్త కొత్తగా ఎన్నో చూస్తున్నాం. AI వస్తుంది, హ్యూమన్ రిప్లేస్ చేస్తుంది. ఎక్కడ రిప్లేస్ చేసినా కానీ పండించే దగ్గర, తినే దగ్గర మాత్రం రిప్లేస్ అయితే చేయలేదు. ఒకవేళ రోబోసే పంట పండిస్తే రోబోస్ అయితే తినలేవు కదా, పండించిన మన కోసమే కదా. ఇంత విసుగెందుకు అంటారా? అన్నీ రెడీగా ఉంటే వంట చేయడం సులభం, కానీ రెడీ పెట్టుకోవడానికి సమయము, శక్తి అన్నీ అవసరమే కదా. ఏంటి ఈ నాటు రవ్వ ఉప్మా చేసి నువ్వు అలసిపోయావా? అలాంటి ప్రశ్నలు వెయ్యొద్దు. చూడండి, ఉప్మా చేసిన తర్వాత కూర్చొని ఏం చేశాను. ఎవ్వరూ హెల్ప్ చేయలేదు ఇంట్లో, నేను ఒక్కదాన్నే కూర్చొని అన్ని పనులు చేశాను. ఈ ఉప్మాలో ఇలా ప్లెయిన్గా కాకుండా కొన్ని క్యారెట్ బీన్స్ పడి ఉంటే ఇంకా సూపర్ ఉండేది కదా. కానీ మొన్నే తిన్నాము, అందుకోసమే ఈరోజు వెయ్యలేదు. ఆ రోజు మీకు వీడియో చూపించకుండా సీక్రెట్గా తినేసాం. ఇదిగోండి, ఇక్కడే నాకు ఎవ్వరూ హెల్ప్ చేయండి. ఆ కుక్కూరలన్నీ పెట్టుకుంటామా, కూర్చోవాలి, చేయాలి. ఇలాంటి సమయంలో రోబోలు ఉపయోగపడితే బాగుంటుంది. 10 రూపాయల పాలకూర కట్ట, గోంగూర కట్టల కోసం రోబోని తయారు చేసుకోవాలా? అంత కాస్ట్లీ అక్కర్లేదు అని అనిపించింది నాకైతే. ఏమో ఫ్యూచర్లో ఇంట్లో ఫ్యాన్ తెచ్చి బిగించుకున్నట్టు robo parts, hands, arms, legs అన్నీ తెచ్చేసుకొని ఫిట్ చేసేసుకుంటామేమో. అలాంటివన్నీ రెడీగా ఉంటాయి అనుకుంటా మార్కెట్లో. ఇలా మా ఇంట్లో ఎవరు హెల్ప్ చేయకుండా ఆకుకూరలన్నీ నేనే పనిచేసినప్పుడు కొత్త కొత్త ఐడియాస్ అన్నీ వచ్చేస్తాయి అనుకుంటా నాకు. ఇలా ఐడియాలు వస్తే నష్టం లేదు, కానీ అలా రోబోస్ని తెచ్చుకొని మళ్ళీ కొత్త కొత్త యోగాలు నేర్చుకోవాలి. లైక్ మనకు చూపిస్తూ ఉంటారు కదా టీవీలో అప్పుడప్పుడు, బట్టలు ఉతికే యోగా, గిన్నెలు తోమే యోగా, చపాతీలు చేసే యోగా. రోబోకి పనులు చెప్పి మనం అన్నీ అలాంటి యోగాలు చేస్తూ ఉండాలి, చేతులు ట్విస్ట్ చేసుకుంటూ. అయినా AI వచ్చాక మన ఐడియాస్తో ఏం పని ఉంది, దానికదే ఐడియాస్ క్రియేట్ చేసుకుంటుంది.